శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఇవాళ మనం పిప్పలాదుడి వృత్తాంతం తెలుసుకుందాం. ఈ పిప్పలాదుడి వృత్తాంతం వినడం వల్ల శని వల్ల కలిగే బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. అంటే శని మహర్దశ జరుగుతున్నప్పుడు, శని అంతర్దశలు, అష్టమ శని ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఈ కథను, ఈ వృత్తాంతాన్ని వినడం వల్ల వాటి నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాంటి ఈ పిప్పలాదుడి వృత్తాంతాన్ని ఇప్పుడు చెప్పుకుందాము. మనందరికీ కూడా వృత్తాసురుడి వధ కోసం తన వెన్నెముకనే ఆయుధంగా దేవతలకు ప్రసాదించి దేహత్యాగం చేసిన దధీచి మహర్షి కథ తెలుసు. ఆ మహర్షి కుమారుడే పిప్పలాదుడు. ఆయన కూడా ఎంతో శక్తి సంపన్నుడు, తపోదీక్షాపరుడు. 5 ఏళ్లలోపు పిల్లలకు శని బాధలు లేకుండా చేసిన గొప్పవాడు. దధీచి మహర్షి మృతదేహాన్ని శ్మశాన వాటికలో దహనం చేస్తున్నప్పుడు ఆయన భార్య తన భర్త వియోగాన్ని తట్టుకోలేక సమీపంలో ఉన్న ఒక పెద్ద రావి చెట్టు రంధ్రంలో తన 3 సంవత్సరాల బాలుడిని ఉంచి ఆమె స్వయంగా చితిలో కూర్చుంది. దధీచి ఆయన భార్య ఒకే చితిపై దహించుకుపోయారు. కానీ రావి చెట్టు తొర్రలో ఉంచిన పిల్లవాడు ఆకలి దాహంతో ఏడుపు ప్రారంభించాడు. ఏమీ కనిపించకపోవడంతో, ఎవరూ లేకపోవడంతో అతను ఆ రంధ్రంలో పడిన రావి చెట్టు పండ్లు తిని పెరిగాడు. తర్వాత ఆ రావి ఆకులు పండ్లు తినడం ద్వారా ఆ పిల్లవాడి జీవితం సురక్షితంగా ఉంది. ఆ పళ్లను తింటూ పెరగడం వల్ల అతనికి పిప్పలాదుడు అని పేరు వచ్చింది. ఒకరోజు దేవర్షి నారదుడు అటుగా వెళ్తూ రావి చెట్టు తొర్రలో ఉన్న పిల్లవాడిని చూసి, నువ్వెవరివి నాయనా అని అడిగాడు. అందులకు ఆ పిల్లాడు, అదే నాకు కూడా తెలుసుకోవాలని ఉంది మహర్షి అన్నాడు. నారదుడు తిరిగి, నీ తండ్రి ఎవరు అని అడిగాడు. అందుకు ఆ అబ్బాయి, అదే నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను దేవర్షి అన్నాడు. అప్పుడు నారదుడు దివ్యదృష్టితో చూసి ఆశ్చర్యపోయి, నాయనా, నీవు గొప్ప దాత మహర్షి దధీచి కొడుకువి. నీ తండ్రి అస్థికతో దేవతలు ఒక గొప్ప ఆయుధాన్ని సృష్టించారు. అదే వజ్రాయుధం. దానితో రాక్షసులను జయించారు. మీ తండ్రి దధీచి ఆయన వియోగాన్ని భరించలేక నీ తల్లి ఇరువురు ఒకేసారి మరణించారని చెప్పాడు నారదుడు. దానికి ఆ పిల్లవాడు ఎంతో బాధపడుతూ, మా నాన్న అకాల మరణానికి కారణం ఏమిటి మహర్షి అని అడిగాడు.
మీ తండ్రికి శని మహాదశ ఉంది, అందుకే ఆయన అకాల మరణం పొందాడు అని చెప్పాడు. అమ్మా నాన్నలిద్దరినీ ఒకేసారి పోగొట్టుకున్న నాకు వచ్చిన దురదృష్టానికి కారణం ఏమిటో సెలవివ్వండి స్వామి అని వేడుకున్నాడు. నీ దురదృష్టానికి కూడా శని మహాదశే కారణం అని చెప్పాడు. ఈ విషయం చెప్పి నారదుడు ఈ రావి ఆకులు పండ్లు తిని జీవించే బిడ్డకు పిప్పలాదుడు అనే పేరు పెట్టి అతనికి దీక్షని ఇచ్చాడు. నారదుడు వెళ్ళిన తర్వాత పిల్లవాడు పిప్పలుడు నారదుడు చెప్పినట్లుగా కఠోర తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు బాలపిప్పలాదుని వరం కోరుకోమని చెప్పినప్పుడు పిప్పలాదుడు తన కళ్ళతో ఏదైనా వస్తువును చూస్తే కాల్చే శక్తిని అడిగాడు. అలా అన్నింటినీ కాల్చివేయడం ప్రారంభించాడు. పిప్పలాదుని దృష్టి శని మీద పడింది. దాంతో శనిదేవుని శరీరం కూడా కాలిపోవడం ఆరంభమైంది. అప్పుడు ఏమైంది? విశ్వంలో కలకలం రేగింది. సూర్యుని కుమారుడైన శనిని రక్షించడంలో దేవతలంతా విఫలమయ్యారు. సూర్యుడు కూడా తన కళ్ళ ముందు కాలిపోతున్న కొడుకును చూసి బ్రహ్మదేవుడిని రక్షించమని వేడుకున్నాడు. చివరకు బ్రహ్మదేవుడు పిప్పల ముందు ప్రత్యక్షమై శనిదేవుని విడిచిపెట్టడం గురించి మాట్లాడాడు. కానీ పిప్పలాదుడు సిద్ధంగా లేడు. బ్రహ్మదేవుడు ఒకటి కాకుండా నీకు 2 వరాలు ఇస్తాను అన్నాడు. పిప్పలాదుడు సంతోషించి 2 వరాలను కోరాడు. ఒకటి, పుట్టినప్పటి నుండి 5 సంవత్సరాల వరకు ఏ పిల్లల జాతకంలో శని స్థానం ఉండకూడదు, తద్వారా మరెవరు నాలా అనాథ కాకూడదు అని చెప్పి కోరుకున్నాడు. రెండో వరంగా అనాథ అయిన నాకు రావి చెట్టు ఆశ్రయం ఇచ్చింది, కావున సూర్యోదయానికి ముందు రావి చెట్టుకు నీరు సమర్పించే వ్యక్తికి శని మహాదశ బాధ ఉండకూడదు. దానికి బ్రహ్మదేవుడు తదాస్తు అని వరం ఇచ్చాడు. అప్పుడు పిప్పలాదుడు తన బ్రహ్మ దండంతో ఆయన పాదాలపై పడి మండుతున్న శనిని విడిపించాడు. శనిదేవుని పాదాలు దెబ్బతినడం వల్ల అతను మునుపటిలా వేగంగా నడవలేకపోయాడు. అందుకే శని అంటే మెల్లగా నడిచేవాడు, శని నల్లని శరీరం కలవాడని మంటల్లో కాలిపోవడంతో అవయవాలు కాలిపోయాయి. శని నల్లని విగ్రహాన్ని మరియు రావి చెట్టును పూజించడం యొక్క ఉద్దేశం ఇదే. తర్వాత పిప్పలాదుడు ప్రశ్నోపనిషత్తుని రచించాడు. అది ఇప్పటికీ విస్తారమైన జ్ఞాన భండాగారంగా ఉంది. పిప్పలుడికి సంబంధించిన మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అది ఏంటంటే, పిప్పలాదుడు తండ్రి ప్రాణత్యాగం చేసే సమయానికి అతను గర్భస్థ శిశువు. పెరిగి పెద్దవాడైన పిప్పలాదుడు తన తండ్రి దధీచి ఆయుధాల కోసం ప్రాణత్యాగం చేశాడన్న వార్త తెలుసుకుంటాడు. తన తండ్రి మరణానికి దేవతలే కారణమని పిప్పలాదుడు భావిస్తాడు. దేవతలపై పగబూని శివుడు గురించి పిప్పలాదుడు తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షం కాగా దేవతలను సంహరించే శక్తి గల కృత్య అనే శక్తిని వరంగా పొంది దేవతలను సంహరింపమని కృత్యను ఆదేశిస్తాడు. పిప్పలాదుని ఆదేశం మేరకు కృత్య దేవతలను సంహరించడానికి బయలుదేరుతుంది. విషయం తెలుసుకున్న దేవతలు పిప్పలాదుని వద్దకు వచ్చి దధీచి విషయంలో జరిగిందంతా చెప్పారు. దధీచి ఎందుకు ప్రాణత్యాగం చేశాడో చెప్పి అందులో ఆయన తప్పు కానీ మా తప్పు కానీ లేదు, ఎందుకంటే ఆయన ఒక మహత్కార్యం కోసం ప్రాణత్యాగం చేశాడు కాబట్టి అతని జన్మ ధన్యమైంది అని చెప్పి దేవతలు పిప్పలాదుడికి చెప్పారు. అప్పుడు పిప్పలాదుడు అది తెలుసుకుని తరుణోపాయం కోసం శివుణ్ణి వేడుకుంటాడు. శివుడి సూచన ప్రకారం కృత్యను గంగలో బడవ రూపంలో నివసించమని పిప్పలాదుడు సూచిస్తాడు. అలా కృత్యను ఉపసంహరించుకుంటాడు పిప్పలాదుడు. పిప్పలాదుని భార్య పద్మ. ఇది పిప్పలాదుడి గురించిన రెండు రకాలైన ఇతివృత్తాలు. రెండూ కూడా పిప్పలాదుని గొప్పవాడు అనే విషయం చెప్పకనే చెప్తున్నాయి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడం ద్వారా శని బాధలు ఉండకుండా చేసింది పిప్పలాదుడే. కాబట్టి అలాంటి పిప్పలాదుడికి మనం అంజలి ఘటిద్దాం. ఎవరైతే ఈ వృత్తాంతం వింటారో వాళ్ళకి శని బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ వీడియో మీరు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ అమూల్యమైన కామెంట్ని కింద పెట్టగలరు. ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః.